ఏ ట్యాక్స్ పెరిగినా, ఏ ట్యాక్స్ తగ్గినా పెట్రోల్ ప్రైస్ మాత్రం తగ్గదు. వాటికి ఇప్పుడు అప్పు కడుతున్నది ఎవరు? అవే Oil Bonds. నియర్లీ 1,34,000 కోట్ల నుంచి 1,44,000 కోట్ల వరకు Oil Bonds ఇష్యూ చేసింది మన గవర్నమెంట్. చేయడానికి స్కోప్ లేకుండా పోయింది అనేది ప్రెసెంట్ గవర్నమెంట్ వాదన. Older vehicles E20 blended పెట్రోల్తో అంత ఎఫిషియెంట్గా మైలేజ్ ఇవ్వలేకపోవచ్చు. మన పాలసీ మేకర్స్ అప్పు తీసుకుంటే మన పెట్రోల్ బడ్జెట్ హాఫ్ ట్యాంక్ పడిపోయినట్లే. అమెరికా ఒక మిజైల్ వేసినా, సౌదీ ప్రిన్స్ ఒక బుగాటి కార్ కొన్నా బిల్ మాత్రం మన పెట్రోల్ బంకే వస్తుంది. తీసుకున్న ఐఓయూస్కి, మనం ఎప్పుడు చూడని పాలసీస్కి, అసలు మనం అడగని అప్పుకి, ఇప్పుడు కొత్తగా బ్లెండింగ్ కూడా. మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. చరిత్రకు వడ్డీ ప్లస్ ఫ్యూచర్ ఎక్స్పెరిమెంట్ ఖర్చు కలిపి కడుతున్నారని. అప్పటి వరకు safe drives. Subscribe for more.